ఎడపల్లి జిల్లా ఎడపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీకి చెందిన విలువైన స్థలాలపై జరుగుతున్న అక్రమ కబ్జాలపై పాలకవర్గం తీవ్రంగా స్పందించింది. ఎడపల్లి గ్రామంలోని వారంతపు సంతా సమీపంలో ఉన్న గ్రామ పంచాయతీ స్థలాన్ని కొందరు అక్రమంగా స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించడంతో బుధవారం గ్రామ పంచాయతీ అధికారులు అక్కడ నోటీసు బోర్డును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కందగట్ల రామచందర్, ఉప సర్పంచ్ మజ్కూరు గంగాధర్, పంచాయతీ కార్యదర్శి నాగరాజు పాల్గొని అక్రమ కబ్జాల పట్ల తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీకి చెందిన స్థలాలు ప్రజల అవసరాల కోసం కేటాయించబడినవని, వాటిని వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆక్రమించడం చట్టవిరుద్ధమని వారు స్పష్టం చేశారు. పంచాయతీ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నోటీసు బోర్డులో ఈ స్థలం గ్రామ పంచాయతీకి చెందిందని, ఎలాంటి అక్రమ నిర్మాణాలు లేదా ఆక్రమణలు చేయరాదని హెచ్చరికలు పొందుపరిచారు. సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ, ఎడపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఏ ప్రభుత్వం లేదా పంచాయతీ స్థలాలపై అయినా అక్రమ కబ్జాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. అవసరమైతే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆక్రమణలను తొలగిస్తామని హెచ్చరించారు. గ్రామ అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం కేటాయించిన పంచాయతీ స్థలాలను రక్షించేందుకు పాలకవర్గం ఎప్పటికీ అప్రమత్తంగా ఉంటుందని గ్రామస్తులు కూడా సహకరించాలని అధికారులు కోరారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే అంగడి బజార్లో ఉన్నటువంటి ఈ చేపలు అమ్ముకునే స్థలాన్ని కొందరు వ్యక్తులు ఈ స్థలం మాదని చెప్పి రాళ్ళు పాతడం జరిగింది. ఈ స్థలం వారిది కాదు, ఇది గ్రామ పంచాయతీ చెందినటువంటి స్థలం. ఇది ఈ రెండు వేల పదిలో రెండు వేల పది పదకొండులో కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ స్థలం గ్రామ పంచాయతీ కేటాయించినట్టు గ్రామ పంచాయతీ అని తీర్పు ఇచ్చి కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అది ఆ సదరు వ్యక్తులకు తెలియకుండా ఇక్కడ వాళ్ళు రాజులు రాళ్ళు పాతడం జరిగింది. ఎవరైనా కానీ ఈ స్థలంలో ప్రవేశించినట్టయితే వారి వారిపైన చట్టరీత్యా మేము చర్యలు తీసుకుంటాం. ఈ ఒక్క స్థలమే అని కాదు, ఎడపల్లో ఏ స్థలమైనా కూడా ఎవరైనా కబ్జా చేసినా, నా అన్నైనా నా తమ్ముడైనా ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా కబ్జాలకు గురైనటువంటి స్థలాన్ని మేము బయటకు తీస్తాం. గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చే దిశగా మేము చర్యలు తీసుకుంటాం. ఏ స్థలము ఈ స్థలం నుంచి ఇక్కడి నుంచి ఎవరైనా ఎవరైనా మళ్ళీ వచ్చి ఆ బోర్డు పీకడం కానీ ఆ రాళ్ళు పాతడం కానీ చేసినట్టయితే వారి మీద ఖచ్చితంగా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. గ్రామస్తులారా, ఒక్క విషయం గమనించండి. మీరు ఏదైనా గ్రామ పంచాయతీ స్థలం ఉంటే వాటిని గ్రామ పంచాయతీ స్థలంగా పేర్కొన్న అంతే తప్ప కానీ కబ్జాకోరులకు కబ్జాకోరులకు వారికి మద్దతు ఇస్తూ మీరు గ్రామ పంచాయతీకి నష్టం వాటిల్లే విధంగా మీరు పనులు చేయకండి మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.